హాయ్ ఫ్రెండ్స్, సగ్గుబియ్యాన్ని రెండు గంటల ముందు నానబెట్టుకుని వాటర్ అంతా తీసేసి, అలాగే బంగాళదుంప కూడా ఉడికి ఉడికించుకొని ఆ తర్వాత దానిపైన పీల్ చేసేసి ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఉడికిన బంగాళదుంపని ధనియాలు, మిరియాలు మీరు పౌడర్గా చేసుకుని ఈ సగ్గుబియ్యం వాటర్ తీసాం కదా అందులో వేసుకొని బియ్యం పిండి రెండు స్పూన్లు వేసుకొని, అలాగే బంగాళదుంప మనం ఉడకబెట్టుకున్నాం కదా అది మెత్తగా చేసి ఆ విధంగా వేసుకొని పచ్చిమిర్చి, జీలకర్ర, సరిపడినంత ఉప్పు, కరివేపాకు ఈ విధంగా వేసి మొత్తం కలుపుకోవాలి. ఈ సగ్గుబియ్యం french fries అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. సగ్గుబియ్యం నానటమే కొంచెం టైం అనేది తీసుకుంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పొడవుగా ఇలా చేసుకుని మనం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని మనం అందులో ఆయిల్ వేసేసి మనం ఆయిల్ కాగిన తర్వాత ఇవన్నీ రెడీ చేసుకున్నవి సిమ్లో ఈ విధంగా వేగనివ్వాలి. మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఎందుకంటే మనం హై ఫ్లేమ్ పెట్టుకున్నామంటే మొత్తం మాడిపోతాయి. అందుకని ఈ విధంగా మొత్తం వేగేలాగా సిమ్లో మనం ఈ విధంగా వన్ బై వన్ వేసేసుకొని వేగనివ్వాలి. చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే ధనియాల పొడి రెడీగా లేదు కాబట్టి నేను ఆ విధంగా మిక్సీ వేశాను. మీ దగ్గర మిరియాల పొడి, ధనియాల పొడి ఉంటే కనుక రెడీగా అది పౌడర్గా వేసేసుకోవచ్చు. బంగాళదుంప ఒక పక్కన ఉడకబెట్టుకొని మనం సగ్గుబియ్యం నానబెట్టుకున్నామంటే చాలా ఈజీ అయిపోతుంది ఈ ప్రాసెస్ అనేది. చూసారా, ఒకవైపు వేగాయి కాబట్టి ఈ విధంగా మనం మొత్తం వేగేలాగా కలుపుకోవాలి. చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంట్లో బాగున్నాయి అని మెచ్చుకున్నారు. నేను ఈవినింగ్ స్నాక్స్గా అయితే చేశాను ఇవి. ఎందుకంటే ఈ మధ్య శ్రీవారు కూడా ఉంటున్నారు, పాప, అందరూ తినగలిగే స్నాక్ ఇది. మనం టొమాటో సాస్ కనుక మీకు ఇష్టమైతే అందులో నంచుకుంటే ఇంకా బాగుంటుంది. రెడీగా నేను అనుకోలేదు కదా, అప్పటికప్పుడు వీడియో చేశా కాబట్టి టొమాటో సాస్ అనేది లేదు. ఇంకా అందుకని నేను ఇది ఇలాగే పెట్టేశాను. ఇలా విడిగా తిన్నా టేస్ట్గా ఉన్నాయని తిన్నారు ఇష్టంగా.